మిమ్మను కరుణింపవలనని ఆయన నిలవబడి ఉన్నాడు యశా ముప్పై అధ్యాయము పద్దెనిమిదో వచ్చిన తండ్రి చిత్తప్రకారముగా దేవుని ఆజ్ఞను పొందుకొని ప్రభున యేసుక్రీస్తువారు వారు ఈ లోకమును రక్షించుటకు ఆయన భూవికేతించారు ఏ పాప మెరుగని పాపి కోసం త్యాగం చేశారు ప్రాణాన్ని అర్పించారు ఆయన దయగలవాడు కరుణామయుడు జాలిగలవాడు మీ ఆత్మ నశింపకూడదని నీవు రక్షింపబడాలని పునరుద్ధానమును పొంది తండ్రి చింత విజ్ఞాపన చేయుచున్నాడు దినమెల్లా తన గాయపడిన చేతులు చాచి నిలువబడి ఉన్నాడు ఏసు నిన్ను ప్రేమించుచున్నాడు ఏ ఒక్కరూ నశించటం దేవునికి ఇష్టం లేదు నశించిన దానిని రక్షించుటకు మనుష్య కుమారుడి లోకమునకు వచ్చాడు శాంతి సమాధానము లేక ఎటో తోచని స్థితిలో అంధకారంలో కొట్టుమిట్టాడుతున్నావు శాంతి సమాధానం ఆదరణ నెమ్మది దయచేయవాడు దేవుడే చింతకురా ఆయన నిన్ను కరుణిస్తాడు దేవుని స్థుతించు దేవుని కరుణాకటాక్షములు కిరీటముగా గాక ఆమె